ఈ రోజున క్రైస్తవ సంఘం, సార్వత్రిక సంఘం, జీవము కలిగిన దేవుని సంఘం బల్లలో ఏ విధంగా పాలు పంపులు పొందాలి అనేది మన వాక్యములో మనం చూసుకుని మనం ముందుకు వెళ్దాం. బైబిల్ గ్రంథములో మనం చూడగలిగితే మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయం 23 వచ్చిన భాగము నుండి 31 వరకు కూడా, 23 నుండి 31 వరకు కూడా మన వాక్యాలు చూడగలిగితే అక్కడ బైబిల్ గ్రంథములో జీవము కలిగిన దేవుని సంఘం ఏ విధంగా బల్ల కొరకు రావాలి, బల్లను సమీపించాలి, బల్లలో పాలు పంపులు పొందాలి అనే విషయాలన్నీ కూడా అపొస్తలుడైన పౌలు గారు కూలంకుషంగా కొరింథీ సంఘానికి ఆయన బోధిస్తూ ఈ మంచి మంచి మాటలు ఆయన ఆ విధంగా వాడుతూ ఉంటున్నాడు. ఈరోజు ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ప్రభు బల్లను సమీపించినప్పుడు, ఆయన శరీరాన్ని భుజించినప్పుడు, ఆయన రక్తమును పానము చేయించు ఉన్నప్పుడు, ఆయన రక్తములో ఆయన దేహములో పాలు పంపులు పొందుకుంటున్న ఈ వ్యక్తి యేసు రక్తమును త్రాగుచూ ఉన్నప్పుడు, పానము చేయించూ ఉన్నప్పుడు, ప్రభు శరీరాన్ని భుజిస్తూ ఉన్నప్పుడు, ఆయన శరీరం ఆయన రక్తంలో మనము సహవాసము కలిగి ఉన్నప్పుడు ఈరోజు మనం ఏ విధంగా ఉండాలి అనే విషయం మనం చూసుకొని మనం ముందుకు వెళ్దాం. మన జీవితంలో దేవుడు సహాయం చేయనివ్వండి. మన వాక్యంలో చూడగలిగితే మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయం 29, 28లో మన వాక్యంలో చూడగలిగితే బైబిల్ గ్రంథములో ఆయన అంటున్న మాట ఏంటంటే, గనుక మీలో అనేక మంది రోగగ్రస్తులై ఉన్నారు, చాలామంది నిద్రించుచున్నారు అనే మాటను అక్కడ బైబిల్ గ్రంథములో పౌలు గారు వాడుతూ ఉంటున్నారు. ఎందుకు పౌలు గారు ఆ విషయం చెప్పాలి, ఆ మాట మాట్లాడాలి అని మనం ఆలోచన చేసినట్లయితే పౌలు గారు ఎన్నో మాటలు ఆయన మాట్లాడుకుంటూ వచ్చారు. ఒక విశ్వాసి, ఒక ప్రభు బిడ్డ దేవుని సన్నిధిలో ఏ విధంగా జీవించాలో, ఏ విధంగా ఉండాలో ఆ విధానం, ఆ పద్ధతి అంతా కూడా బైబిల్ గ్రంథములో కూలంకుషంగా పౌలు గారు వ్రాచి దాచి ఆయన నేటి తరానికి సంబంధించిన సంఘము కొరకు ఈ విషయాలు అన్నీ కూడా పౌలు గారు ఆయన మన కొరకు వ్రాసి ఆ మాటలు పెట్టారు. ఈ రోజున క్రైస్తవుడు దేవుని సన్నిధిలో ఏ విధంగా ఉండాలి అని మనము చూడగలిగితే ప్రభు బల్ల యొద్ద ఒక విశ్వాసి ఎటువంటి చూపును కలిగి ఉండాలి, ఎటువంటి చూపును కలిగి ఉండాలి.
మన ఉద్దేశాలు, మన స్వభావాలు, మన చూపులు, మన ఆలోచనలు, మన విధి విధానాలు, మన పద్ధతులు ప్రభు బల్లను సమీపించినప్పుడు ఏ విధంగా ఉండాలి అనే విషయాన్ని ఇక్కడ పౌలు గారు వ్రాస్తూ ఉంటున్నారు. కొంతమంది సిద్ధపాటు లేకుండా బల్లలో పాలు పొందుకుంటూ ఉంటారు. కొంతమంది సిద్ధపాటు కలిగి బల్లలో పాలు పొందుకుంటూ ఉంటారు. కొంతమంది సరిచేసుకొని తప్పును దిద్దుకొని హృదయంలో దేవుని సన్నిధిలో పశ్చాత్తాపపడి ప్రార్థన చేసి ప్రార్థనాపూర్వకంగా చాలామంది బల్లలో పాలు పంపులు ఆ విధంగా పొందుకుంటూ ఉంటారు. అయితే ఒక్క విషయం, దేవుని సంఘం ఎప్పుడు కూడా సిద్ధపాటు కలిగి దేవుని సన్నిధిలో సరిచేసుకొని ఆ దేవుని సన్నిధిలో ఆ బల్లలో ఎప్పుడు కూడా ఒక విశ్వాసి పాలు పంపులు పొందాలి. ఆ విషయంలో ప్రతి బిడ్డ కూడా జాగ్రత్తను వహించాలి, బాధ్యత కలిగి జీవించాలి. అటువంటి జాగ్రత్త కలిగి జీవించకపోతే, అటువంటి బాధ్యత మనం ఈ రోజున వహించకపోతే ఆ వ్యక్తికే నష్టము కలిగే ప్రమాదం ఉంది. ఆ వ్యక్తి యొక్క లోకమును విడిచిపెట్టి వెళ్ళిపోయే ప్రమాదం కూడా ఉంది. ఆ వ్యక్తి రోగముతో, సమస్యలతో బాధపడే ఇబ్బంది కూడా ఉందని ఈరోజు పౌలు గారు ఆ చక్కని మాటను ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. అయితే ఒక విశ్వాసి ప్రభు బల్ల యొద్ద ఎటువంటి చూపును కలిగి ఉండాలి అని మన వాక్యంలో చూడగలిగితే, మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయం 23వ వచన భాగం. ఈ మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయం 23వ వచన భాగములో మనము చూడగలిగితే, నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొందితిని అని పౌలు గారు ఆ విధంగా మాట్లాడుతూ ఉంటున్నారు. నేను అవలంబిస్తున్న ఈ కార్యం, నేను మీకు ఇచ్చుచున్న ఈ బల్ల, ఇది నాది కాదు, ఇది వేరెవరూ నాకు ఇవ్వలేదు, ఇది వేరే వారిది ఎవరిది కూడా కాదు, ఇది ఎవరిది, నేను ప్రభు వల్ల పొందుతిని అని అంటున్నాడు. అనగా పౌలు గారి యొక్క చూపు ఎక్కడ ఉందంటే, ఆయన నేత్రాలు ఎక్కడ ఉన్నాయి అని మనం చూడగలిగితే, పౌలు గారి యొక్క నేత్రాల యొక్క చూపు అంతా కూడా పైన ఉంది అని మనము గమనించాలి. పైన ఉంది అని మనము గమనించాలి. అనగా ఒక్క మాటలో చెప్పాలంటే, ప్రభు బల్లలో పాలు పొందే ప్రతి వ్యక్తి కూడా తన యొక్క చూపును ఎక్కడ పెట్టాలి అని అంటే పైన చూడగలగాలి, పైకు చూడగలగాలి.
ఆయన భూ సంబంధంగా కాకుండా ఆత్మ సంబంధంగా పరమందున్న ప్రభును ఒక వ్యక్తి ఆ విధంగా చూడగలిగి బల్లలో పాలు పంపులు పొందాలని ఈరోజు దేవుని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. ఇది ప్రభు యొక్క ఆజ్ఞగా మనము చూస్తున్నాం. ప్రభురాత్రి భోజనమును ఆచరించుటకు అధికారమును ప్రభు నుండియే ఆయన పొందారు అని కూడా ఆ విషయాన్ని పౌలు గారు ఆ విధంగా వ్రాసుకుంటూ వస్తున్నారు. కొంతమంది సువార్త విషయంలో ఆసక్తి చూపించుదురు కానీ అయితే ప్రభు బల్ల విషయంలో చాలామంది ఆసక్తిని చూపించరు. సువార్తన్న, దేవుని పనులన్నా, దేవుని కార్యాలన్నా, ఉద్యోగ సభలన్నా, కొడుకులన్నా, కూటములన్నా అనేక మంది ఎంత డెడికేటెడ్ కలిగి, ఎంత సమర్పణ, ఎంత సాక్రిఫైస్గా, ఎంత నమ్మకంగా చేస్తారంటే అవన్నీ కూడా అంత నమ్మకంగా చేస్తారు. కానీ అనేక మంది విశ్వాసులు నేటి క్రైస్తవ సంఘం లోకము అంతా కూడా ప్రభు బల్ల దగ్గర చాలామంది ఫెయిల్ అయిపోతూ ఉన్నారు. అందుకనే ఈరోజు అనేక మంది అన్ని పనులు ఆసక్తిగా చేసి ప్రభు పని ఆసక్తి లేకుండా చేస్తే ఆ నష్టం మన జీవితంలో మనము సవిచూసే అవకాశం ఉందని ఈరోజు మనము గమనించాలి. ఆయన వచ్చు పర్యాంతము సువార్త ప్రకటించమన్న రీతిగానే ప్రభు భోజనము కూడా ఒక వ్యక్తి దేవుని కొరకు ఆయన వచ్చినంత వరకు కూడా, మనము పరలోకమునకు వెళ్ళినంత వరకు కూడా, ఆయన ఈ లోకానికి వచ్చి వధువు సంఘమును దేవుడు తీసుకొని వెళ్ళగలిగినంత వరకు కూడా సంఘం ఈ రోజున ప్రభు కొరకు ఆసక్తిగా బల్లలో సిద్ధపడి సమర్పించుకునే ఒక వ్యక్తి పాలు పంపులు పొందాలి. దయతో ఒక వాక్యం చూడండి. మత్తయి సువార్త 28:20, మార్కు సువార్త 16:16లో మన వాక్యాలు చూడగలిగితే ఆ వ్యక్తులు అనేకమైన కార్యాలు కార్యక్రమాల్లో ఏ విధంగా ఆసక్తి కలిగి ఉన్నారో ఈరోజు ప్రభు యొక్క బల్లలో కూడా ఆ వ్యక్తి అదే ఆసక్తిని దేవుని కొరకు కలిగి ఉండాలి అని ఈరోజు బైబిల్ గ్రంథం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. కనుక క్రీస్తు వచ్చే వరకు మనము ఈ యొక్క అద్భుతమైన కార్యాన్ని ఈ ప్రభు బల్లలో మనము పాలు పొందవలసిన వారమై ఉన్నాం. మనము పాలు పొంది మనము దేవుని కొరకు దాన్ని కొనసాగించవలసిన వారమై ఉన్నామని ఈరోజు లేఖన భాగం ఆ విధంగా మనతో మాట్లాడుతోంది. అది మొదటి చూపు. రెండవ చూపు దేని కొరకు అని మనము చూడగలిగితే వెనుకటి చూపు, వెనుక చూపు అని ఈరోజు మనము గ్రహించి ఆలోచించాలి. మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయం 26వ వచన భాగం మనం చూడగలిగితే 11:26లో దేవుని వాక్యం ఈ విధంగా వ్రాయబడి ఉంది. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగునప్పుడెల్లా ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు అనే మాట మనం చూస్తాం. ప్రచురించుదురు అనే మాట మనం చూస్తూ ఉంటున్నాం. ఈ మొదటి కొరింథీ పత్రిక 16:28లో మన వాక్యాన్ని చూడగలిగితే వాక్యం అంటున్న మాట ఏంటంటే, మన హృదయాలలో మనస్సులలో ఆయన మరణము నిండి ఉండాలి అని ఈ మాట మనకు బైబిల్ గ్రంథం ఆ విధంగా మాట్లాడుతూ ఉంది. మనకు దేవుడు బోధిస్తూ ఉంటున్నాడు. అనగా ఒక్క మాటలో చెప్పాలంటే వెనుక చూపు అనంటే అర్థం ఏంటంటే, మన కొరకు ప్రభులు వారు మరణించారు, ప్రాణం పెట్టారు, ఆయన పరలోకానికి ఆరోహణమై వెళ్ళిపోయారు, ఆయన ఈ లోకానికి రాబోతూ ఉంటున్నారు. ఆయన మరణం వరకు కూడా ఒక వ్యక్తి దేవుని యొక్క సన్నిధిలో ఆయన యొక్క ఆ త్యాగం, ఆ సమర్పణ, ఆ మరణాన్ని ఒక వ్యక్తి తన జీవితంలో ఏం చేయాలి అని మనం చూడగలిగితే తన మనసులో ఆయన మరణము నిండి ఉండాలి, దేవుని త్యాగము నింపబడాలి, దేవుని ఆలోచనలతో నింపబడాలి. మనము వెనుకకు తిరిగి సిలువను చూడాలి. అంత మాత్రమే కాదు, ఆయన చూపిన ప్రేమను కృపను జ్ఞాపకం చేసుకున్నట్టుకు మనం ఎప్పుడు కూడా ప్రయత్నించాలి, ప్రయత్నించాలి, ప్రయత్నించాలి. ఒక మాటలో చెప్పాలంటే క్రైస్తవుడు ఎప్పుడు కూడా వెనుకకు తిరగకుండా, వెనుదిరిగి ఒక వ్యక్తి వెళ్ళకుండా ఉండాలంటే ఆ వ్యక్తికి ఎప్పుడు కూడా వెనుకటి చూపు ఉండాలి అని ఈరోజు మనం గమనించి ఆలోచించాలి. క్రైస్తవుడు క్రీస్తును నమ్మి ముందుకు వెళ్ళిపోతూ ఉంటున్నాడు. అయితే క్రీస్తును నమ్మిన ఈ వ్యక్తి ముందుకు దేవుల్లో కొనసాగుతూ ఉంటున్నప్పుడు తన వెనుక ఏముంది అని మనము చూడగలిగితే, తన వెనుక ఏముంది అని మనం ఆలోచన చేయగలిగితే, క్రీస్తు యొక్క శ్రమ, మరణం, సిలువ ఘట్టం, ఆయన త్యాగం, ఆయన సమర్పణ, ఆయన బలి అర్పణ, ఆయన రక్తం, ఇవన్నీ కూడా ఒక విశ్వాస వెనుక ఉన్నాయి అని ఈరోజు మనము గమనించి ఆలోచించాలి. మనము వెనుకకు తిరిగి సిలువను చూడాలి. ఆయన చూపిన ప్రేమను కృపను జ్ఞాపకం చేసుకున్నటకు మనం ప్రయత్నించాలి. ఆ విధంగా మనం ముందుకు దేవుల్లో వెళ్ళగలిగితే మనము ఏమండి వెనుకటి చూపును మనము బల్ల కొరకు కలిగి మన బల్లలో పాలు పొందుకున్న వారుగా ఉన్నామని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. మూడవది, క్రైస్తవుడు ఎటువంటి చూపును కలిగి ఉండాలి అని మనము చూడగలిగితే, మూడవది ముందు చూపు కూడా క్రైస్తవుడు దేవుని సన్నిధిలో బల్లను సమీపించే ప్రతి వ్యక్తి, ప్రతి విశ్వాసి, ప్రతి భక్తిపరుడు ప్రతి సార్వత్రిక సంఘం అంతా కూడా దేవుని సన్నిధిలో ముందు చూపు కలిగి ఉండాలి. ముందు చూపు అని అంటే అర్థం ఏంటంటే కొనసాగించే చూపు, ముందుకు సాగగలిగిన జీవితం, క్రీస్తులో ముందుకు కొనసాగించవలసిన జీవితం. క్రీస్తులో ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో అంతవరకు క్రీస్తులో వెళ్ళగలిగిన ఆ స్థితి, ఆ జీవితం ఈరోజు ఉండాలని దేవుని వాక్యం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. ముందు చూపు అని అంటే అర్థం ఏంటంటే మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయం 26వ వచన భాగాన్ని మన వాక్యంలో చూడగలిగితే ఆయన వచ్చినంత వరకు అనే మాట మనం చూస్తూ ఉంటున్నాం. ఆయన వచ్చినంత వరకు అనే మాట మనము చూస్తున్నాం. అనగా అర్థం ఏంటంటే ముందు చూపు కలిగిన వ్యక్తి ఆయన వచ్చినంత వరకు కూడా కొనసాగుతూ ఉండాలి, కొనసాగించాలి, కొనసాగించబడాలి. క్రీస్తు కొరకు ఆ విధంగా ముందుకు వెళ్ళగలగాలి. ప్రభు బల్లను ఆచరించినప్పుడు ప్రభు తిరిగి వచ్చును అను నిరీక్షణతో ఒక వ్యక్తి జీవితాన్ని ముందుకు కొనసాగించాలి. అంత మాత్రమే కాదు, మనము ప్రభు కొరకు ఎదురు చూడవలను అనే ఆ మంచి మనసు కూడా మనం ప్రభులో కలిగి ఉండాలి. మనందరం కూడా ప్రభు కొరకు ఏం చేయాలంటే ఎదురు చూడాలి, కాంచుకుని ఉండాలి, కనిపెట్టాలి. ఆ విధంగా ముందు చూపు కలిగి ఒక వ్యక్తి ఎదురు చూస్తూ కనిపెట్టుకొని కాచుకొని ఉంటే ఆ వ్యక్తి ముందు చూపు కలిగి బల్లలో పాలు పొందుచున్న వ్యక్తిగా ఉన్నాడు అని దేవుని వాక్యం ఈరోజు ఆ విధంగా సెలవిస్తూ ఉంది. మనం ఇంకా చూడగలిగితే థెస్సలొనీక మొదటి పత్రిక 4వ అధ్యాయం 13, 14, 15, 16 వచ్చిన భాగాలు, ప్రభువు బూర శబ్దంతో వచ్చినప్పుడు మనము వాయుమండలములలో కలుసుకున్నటకు మనము సిద్ధపడి మనము దేవునితో పాటు ఎత్తబడి మనము ఆ స్థలానికి వెళ్ళిపోతాము అని ఇక్కడ దేవుని వాక్యం థెస్సలొనీక మొదటి పత్రిక 4:13 నుండి 18 వరకు మన వాక్యాలను చూడగలిగితే ఈ 18వ వచన భాగం వరకు వ్రాయబడిన మాట ఏమిటంటే, ముందు చూపు కలిగిన క్రైస్తవుడిగా క్రైస్తవుడు ప్రభు బల్లలో పాలు పంపులు పొందాలి, చెయ్యి పెట్టాలి, ఆ విధంగా సరిచేసుకోవాలి. అప్పుడు ఈ విందు ఇక మన జీవితంలో ఉండదు. ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు మనకి లోకములో ఈ విందు ఉండదు. అయినను ఈ లోకములో జరుగు ఈ విందు చివరిది కాదు అని మనము గమనించాలి. విందు ఈ లోకములో ఉండదు. ప్రభు బల్ల ఆయన వచ్చినప్పుడు ఈ లోకములో ఉండదు. ఈ లోకములో లేనంత మాత్రాన యేసయ్య వచ్చిన తర్వాత సంఘం ఎత్తబడినంత మాత్రాన అది ఈ లోకములో ఈ లోకానికి ముగింపు కానీ అది పరలోకములో మరలా ప్రారంభమవుతుంది అని ఒక వ్యక్తి గమనించి విశ్వాసముతో మనము నమ్మి మనము యోచించి మన విధానం ఆలోచన ఆ విధంగా చేయగలగాలి. ప్రభురాత్రి భోజనమును స్థాపించినప్పుడు ప్రభు ఈ సంగతిని ఆయన బయలుపరుస్తూ ఉంటున్నాడు. ఆయన ప్రభురాత్రి భోజనం గురించి ఆయన చెబుతూ ఉన్నప్పుడు ఆయన ఈ సంగతిని తన శిష్యులతో కడమవారితో ఆయన పంచుకుంటూ ఆయన ఈ విషయాన్ని ఆయన బయలుపరుస్తూ ఉన్నారు. అదేంటంటే మత్తయి సువార్త 26వ అధ్యాయం 28, 29. మత్తయి సువార్త 26వ అధ్యాయం 28, 29లో మనం చూడగలిగితే ఆ మాట మనం అక్కడ చూడగలుగుతూ ఉంటున్నాం. మనం ఇంకా చూడగలిగితే ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 9వ వచన భాగం. ఈ 19:9 ప్రకటనలో వ్రాయబడిన మాట ఏమిటంటే, గొర్రెపిల్ల పెండ్లి విందు పరలోక రాజ్యపు సంతోషమును ఇక మిగిలి యుండును అనే ఆ మాట మనము చూస్తూ ఉంటున్నాం. అనగా అర్థం ఏంటంటే గొర్రెపిల్ల పెండ్లి విందు పరలోక రాజ్యపు సంతోషమును ఇక మనకు మిగిలి ఉండును అని ఆ మాటకున్న భావం ఏంటంటే, మనకు పరలోకములో మరీ శ్రేష్టమైన విందు మనకు ఉంది. ఆ విందు గురించే ఈ ప్రకటన గ్రంథం 19:9లో భక్తుడైన యోహాను ఆ విధంగా జరగబోవు ఆ విందు గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. అందుకనే ఈరోజు మనం మూడు చూపులు మనం చూసుకున్నాం. ఒకటి పై చూపు, రెండు వెనుక చూపు, మూడు ముందు చూపు. ఇక నాలుగవది మన వాక్యంలో చూడగలిగితే, లోచూపు అని అర్థం. లోచూపు అని అర్థం. లోచూపు అని అంటే అర్థం ఏంటంటే లోపల అంతరంగికంగా ఇన్నర్గా అంతరంగంలోనికి ఒక వ్యక్తి చూచుకోవటమే ఇది లోచూపు అని ఈరోజు మనము గమనించి ఆలోచించాలి. మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయం 28, 29లో మనం చూస్తాం. మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయం 28, 29లో ఈ మాట మనము చూడగలిగితే బైబిల్ గ్రంథంలో ఈ మాట స్పష్టంగా వ్రాయబడి ఉంది. కాబట్టి ప్రతి మనుష్యుడు తనను తాను పరీక్షించుకొనవలెను, అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను.
ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధిని కలుగుటికే తిని త్రాగుచున్నాడు అని ఆ మాట మనం చూస్తూ ఉంటున్నాం. అనగా ప్రభు శరీరమని వివేచింపకుండా ఏ వ్యక్తి అయితే తిని త్రాగుతూ ఉంటాడో ఆ తిని త్రాగే వ్యక్తికి ఏముందంటే శిక్షావిధి, అది పనిష్మెంట్, అది ఏ విధంగా ఉంటుందో, ఎక్కడ ఉంటుందో, ఎలాగ వస్తుందో, అది ఏ విధంగా ఒక వ్యక్తికి ప్రభువు ఆ శిక్షను ఇస్తాడో వేస్తాడో అది మనకు తెలియదు. కానీ ఆ శిక్ష గురించి బైబిల్ గ్రంథంలో మనం ఈ మాటను చూస్తూ ఉంటున్నాం. మనము కూడుకొని వస్తున్నాం, కూడుకొని వచ్చిన మనం ఏం చేయాలంటే ప్రతి మనుషుడు కూడా పరిశీలన చేసుకోవాలి, పరీక్షించుకోవాలి, పరిశోధించుకోవాలి. అది ఏమని అని మనం చూడగలిగితే, నేను ఈ పాత్రలోని త్రాగుచూ ఉన్నాను, నేను యొక్క దేహాన్ని భుజిస్తూ ఉంటున్నాను, ఈ రొట్టె తిని ఈ పాత్ర త్రాగునప్పుడు ఒక వ్యక్తి ఏం చేయాలంటే తనను తాను పరీక్షించుకోవాలి. ఏ విధంగానంటే నేను యోగ్యున్నా కాదా, నాకు యోగ్యత ఉందా లేదా అని ఒక వ్యక్తి తనకు శిక్షావిధి ఎక్కువగా కలగకుండా తనకు తాను పరిశీలన చేసుకొని బల్లలో పాలు పంపులు పొందాలని ఈరోజు బైబిల్ గ్రంథం ఆ విధంగా సెలవిస్తూ ఉంది. మనము ముందుగానే మనకు మనమే తీర్పు తీర్చుకొని ఆయన సన్నిధికి మనం ఎప్పుడు కూడా రావాలి. మనము మనకు మనముగా ముందుగానే తీర్పు తీర్చుకొని తనకు తాను సిద్ధపడి పరీక్ష చేసుకొని పరిశీలన చేసుకొని ఒక వ్యక్తి దేవుని సన్నిధికి వచ్చి ఆ శ్రేష్టమైన బల్లలో పాలు పంపులు పొందాలి. ఆ శ్రేష్టమైన బల్లలో పాలు పంపులు పొందాలి. ఆ రక్తము త్రాగాలి, ఆ శరీరాన్ని భుజించాలి. అప్పుడు మాత్రమే ఆ వ్యక్తి దేవుని కొరకు యోగ్యమైన వ్యక్తిగా ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఆ వ్యక్తికి అటువంటి సహాయం చేస్తారు అని మనం ఈరోజు మనము గమనించి ఆలోచించాలి. అందుకనే కొరింథీలు చాలామంది వారికి వారు విమర్శించుకున్నందున ఈ విషయాలలో కొరింథీ సంఘం వారికి వారుగా ఈ పరీక్ష చేసుకున్నందున అక్కడ ఏం జరుగుతుందంటే ఆ స్థలంలో చాలామంది నిద్రిస్తూ ఉన్నారు, రోగగ్రస్తులుగా ఉన్నారు, సమస్యలతో ఉన్నారు, బలహీనతలతో బాధపడుతూ ఉంటున్నారు, ఇబ్బందులతో బాధపడుతూ ఉంటున్నారు. కనుక ఇంత శిక్ష, ఇంత ప్రమాదం, ఇంత శాపం, ఇంత నష్టం ఆ మనుషులకి ఎందుకు వచ్చింది అని మనము చూడగలిగితే వారికి వారుగా పరిశీలన చేసుకోలేదు.
వారికి వారుగా దేవుని సముఖములో సిద్ధపాటు కలిగి లేరు. వారికి వారుగా ముందుగానే దేవుని సన్నిధిలో సిద్ధపడి దేవుని కృపాసనమునందుకు రాలేదు. అందుకనే చాలామంది వారిలో రోగగ్రస్తులుగా సమస్యలతో బాధపడేవారు ఉన్నారు. అందుకనే రోమా 8:1 మన వాక్యంలో చూడగలిగితే, క్రీస్తునందు ఉన్నవారికి ఏ శిక్ష విధియు లేదు అని ప్రభు చెప్పారు. క్రీస్తునందు ఉన్నవారికి ఏ శిక్షా విధియు లేదు అని ప్రభులు వారు చెప్పారు. అనగా అర్థం ఏంటంటే, ఒక వ్యక్తి యేసుక్రీస్తునందు ఉండి ఏ శిక్ష కూడా లేనివాడిగా ఉండాలంటే ఆ వ్యక్తి దేవుని సముఖంలో ఏమండి, ఆ వ్యక్తి పరిశీలన చేసుకోవాలి, పరీక్షించుకోవాలి, పరిశోధించుకోవాలి. ఈ నాలుగు చూపులు కూడా దేవుని సన్నిధిలో ఆ వ్యక్తి కలిగి ఉండాలి. దేవుని సన్నిధిలో ఆ వ్యక్తి కలిగి ఉండాలి. మనము మన సమయము ఎవరితో గడుపుచున్నామో ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకోవాలి. గత వారం మనము ఎవరితో గడిపామో, గత వారంలో మన విధి విధానాలు ఏంటో, గత వారంలో మన ఉద్దేశాలు ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకోవాలి. మన అలవాట్లు ఏమిటో ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకోవాలి. మొదటి యోహాను పత్రిక 2:15 ప్రకారంగా ఒక వ్యక్తి గత కాలంలో ఎటువంటి అలవాట్లు కలిగి ఉన్నాడో ఆ వ్యక్తి దేవుని సన్నిధిలో తప్పనిసరిగా పరిశీలన చేసుకొని తీరాలి, పరీక్షించుకోవాలి, పరిశోధించుకోవాలి. దావీదు సంకీర్తన 19:63, దావీదు సంకీర్తన 1:1, ఏమంటే 19:63 1:1 మన వాక్యంలో చూడగలిగితే, మనము గత కాలములో మనము ఎవరితో సహవాసం చేస్తున్నామో ఒక్కసారి మనము జ్ఞాపకం చేసుకోవాలి. మూడవదిగా సామెతలు 23వ అధ్యాయము 7వ వచన భాగం, సామెతలు 23వ అధ్యాయం 7వ వచన భాగం మన వాక్యంలో చూడగలిగితే, గత కాలములో మన తలంపులు కూడా మనము పరీక్షించుకొని పరిశీలన చేసుకోవాలి. గత కాలంలో మన తలంపులు ఏ విధంగా ఉన్నాయో, మన అలవాట్లు ఏ విధంగా ఉన్నాయో, మన సహవాసం ఎవరితో ఉందో ఒక వ్యక్తి స్వపరిశీలన చేసుకుంటేనే తప్ప ఈ బల్లలో మనము యోగ్యులుగా పాలు పొందలేము, పరిశుద్ధులుగా పాలు పొందలేము, పవిత్రులుగా పాలు పొందలేము. నీకు నీవుగా, నాకు నేనుగా ఎవరికి వారి వ్యక్తిగతంగా మనకు మనం ప్రతివారు కూడా యేసయ్య కృపాసనమునద్దకు వచ్చి ఒక వ్యక్తి తప్పనిసరిగా పరిశీలన చేసుకోవాలి. కీర్తన గ్రంథం 45:1, కీర్తన గ్రంథం 63:6 వచ్చిన భాగం, కీర్తన గ్రంథం 104:34, కొలస్సీ పత్రిక 3వ అధ్యాయం 2వ వచ్చిన భాగం. ఈ మూడు కూడా, ఈ నాలుగు వాక్య భాగాలు ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఈ నాలుగు వాక్య భాగాలలో ఉన్న ఈ సారాంశం, ఈ సామరస్యం మన జీవితంలో ఉండాలి, ఉండి తీరాలి. మనం ఇంకా చూడగలిగితే యోహాను సువార్త 12వ అధ్యాయము 9వ వచనం, 21వ వచనం, 9వ వచనం, 21వ వచనం. అదేవిధంగా 2వ కొరింథీ పత్రిక 5వ అధ్యాయము 14వ వచన భాగం, 5:14లో మన వాక్యాన్ని చూడగలిగితే మన ఉద్దేశాలను మనము దేవుని సన్నిధిలో పరీక్షించుకొని పరిశీలన చేసుకోవాలి. దేవుడు అంతరంగాన్ని పరిశోధించువాడైనా, మన అంతరంగాన్ని ప్రభు పరీక్షించువాడైనా, పరిశీలన చేయువాడైనా, పరిశీలన, పరిశోధన, పరీక్ష ఒక వ్యక్తి దేవుని సన్నిధిలో ఆ విధంగా చేసుకొని ఒక వ్యక్తి యోగ్యుడై యోగ్యత కలిగి బల్లలో పాలు పొందుకుంటే అది మనకెంతైనా దీవెన, ఆశీర్వాదకరం, అది మనకి శ్రేష్టం. కనుక ప్రభు బిడ్డలు బల్లలో పాలు పొందే ముందు ఈ నాలుగు చూపులు కూడా కలిగి ఉండాలి. ఒకటి పై చూపు, రెండవది వెనుకటి చూపు, మూడవది ముందు చూపు, నాలుగవది లోచూపు. ఈ నాలుగు చూపులు కూడా ఒక వ్యక్తి చూడగలగాలి. ఈ నాలుగు చూపులు ఒక వ్యక్తి తనకు తానుగా చూసుకోవాలి, సరి చేసుకోవాలి, బల్లలో పాలు పొందగలగాలి. ఈ విధంగా పొందుకొనగలిగితే ఈ బల్ల, ఈ ప్రభురాత్రి భోజనం అనే ఈ సంస్కారం, ఈ యొక్క కమ్యూన్ సండే నిజంగా మన జీవితానికి గొప్ప దేవునికరంగా, ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. కనుక క్రైస్తవుడు ఎప్పుడు బల్లలో చేయి పెట్టినా, క్రైస్తవుడు ఎప్పుడు కూడా బల్లలో పాలు పొందినా సరే తప్పనిసరిగా ఈ నియమాలను జ్ఞాపకం చేసుకొని తూచా తప్పకుండా బల్లలో ఆ విధంగా పాలు పంపులు పొందాలి. వీటి అన్నిటి కొరకు కూడా మనం భౌతికంగా, ఆత్మ సంబంధంగా మనము సిద్ధపడి, సిద్ధపాటు కలిగి మనం బల్లలో పాలు పొందాలి. ఏదో బల్లని చెప్పి, ఏదో అని చెప్పి సిద్ధపాటు లేకుండా ఎక్కడెక్కడో తిరిగి వచ్చి ఏవేవో మాట్లాడి ఏవేవో కార్యాలు చేసుకుంటూ వచ్చి బల్లలో పాలు పొందినట్లయితే సహోదరి సహోదరుడా, తమ్ముడు చెల్లి, అక్క అన్న, అది నీ యొక్క జీవితానికి పెద్ద ప్రమాదముగా, శాపముగా మార్చబడే అవకాశం ఉంది. ఏ రోజైనా ఈ సిద్ధపాటు కలిగి బల్లలో పాలు పంపులు పొంది మనము దేవుని కొరకు ముందుకు సాగినట్లయితే మన జీవితాన్ని దేవాది దేవుడు అనేక మందికి కృప కలిగిన ప్రభు ఆశీర్వాదకరంగా చేస్తాడు. మనం ఈ విధంగా జీవించి మన బల్లలో పాలు పంపులు పొందుదాం. మనందరినీ ప్రభు దీవించునుగాక. అందరము కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం, బల్లలో పాలు పొందుదాం. హల్లెలూయా.